సూర్యుడు అస్తమిస్తేనే ఆకాశంలో సూర్యుని వంటి ప్రకాశమానమైన అనేక నక్షత్రాలు కూడా ఉన్నాయి అని అర్థమవుతుంది. అదే సూర్యుడు మరలా ఉదయిస్తేనే చీకటి ఎంతకాలము ఉండదు అని నిరూపిస్తూ ఉంది. అవును, సూర్యుడు అస్తమించినా వచ్చే చీకటికి భయపడకూడదు. సూర్యుడు ఉదయించినప్పుడు చీకటి ఎంతకాలము ఉండదని ధైర్యం తెచ్చుకోవాలి. ఈరోజు నీ జీవితంలో చీకటి సమయాల జాగ్రత్త, భయపడవద్దు. ఆకాశమందు దేవుడు నిర్మించిన మహా గొప్ప నక్షత్ర రాశులను లెక్కించుము. అబ్రహాముకు ఇదే పని పెట్టాడు, ఆకాశ నక్షత్రములను లెక్కించుము అని. ఎప్పుడైతే ఆయన సృష్టిని మనం చూస్తామో ఆ సృష్టి దేవుని కార్యములను మనకు వివరిస్తూ ఉంది. గాఢాంధకారపు చీకట్లో, మరణ ఛాయలలో కూర్చున్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. చీకటికి ఎంత మాత్రము భయపడనక్కర్లేదు. చీకటి రాక మానదు. ఆ చీకటిలో మహా గొప్ప దేవుని అద్భుత కార్యములు, ఆకాశమందలి విశాలములో గొప్ప నక్షత్ర రాసుల సముదాయమును మనం చూడవచ్చు. అలాగే నీ జీవితంలో చీకటి వచ్చింది అంటే దేవుడు నీతో ఏదో గుసగుసలాడి మాట్లాడాలని, నీతో ఒక గొప్ప రహస్యములను బోధించాలని, నీతో ఏదో ఒక మర్మాన్ని తెలియచేసి నీ జ్ఞానాభివృద్ధి చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అవును, రాత్రికి రాత్రి బోధ చేయుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది, వాటికి భాష లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చీకటి ఒక లోకస్తునికి భయం పుట్టొచ్చేమో, కానీ దేవుని ప్రజలైన వారికి దేవుడు మాట్లాడే అద్భుత సమయమని గుర్తుపెట్టుకోవాలి. జాన్ బనియన్ అన్నటువంటి గొప్ప దైవజనుడు యాత్రికుని ప్రయాణం అను ఒక అద్భుతమైన పుస్తకాన్ని రాసి క్రైస్తవ ప్రపంచానికి అందించాడు. క్రైస్తవ జీవితంలో ఎదుర్కొనే గొప్ప పోరాటాలు, సాతానుని కుయుక్తులు, పరలోకం అను తాళపు చెవి పట్టుకొని ఎలాగూ పరలోక రాజ్యానికి ఒక యాత్రికుడు ప్రయాణించాలి, విశ్వాసపు యాత్రలో ఎదురయ్యేటటువంటి వారు అనేకులు, ఎలాగుంటారు, సాతాను యొక్క కుయుక్తులు ఎలాగో పన్నాగంగా మనుషుల మీద వేస్తాడు అని ఆ గ్రంథంలో పూసగుచ్చినట్టు క్రైస్తవ జీవిత యాత్రా ప్రయాణాన్ని చక్కగా వివరిస్తాడు. ఇంతకు ఆ గొప్ప గ్రంథాన్ని ఆ జాన్ బనియన్ ఎక్కడ కూర్చొని రాశాడో తెలుసా? తన్ను వేసిన చెరసాలలో కూర్చొని చీకటి రాత్రులలో, చీకటి ఘడియలలో తన కలమునకు పనిపెట్టి ఆత్మ సంబంధమైన రచన చేశాడు. అవి నేటికి మన జీవితాలలో అద్భుతమైనటువంటి ఆత్మ సంబంధమైన నడిపింపుకు కారణమవుతున్నాయి. బైబిల్ తర్వాత ప్రతి క్రైస్తవుడు చదవవలసిన పుస్తకం ఏదైనా ఉందంటే అది యాత్రికుని ప్రయాణమే అన్నది తప్పక చెప్పవలసిన బాధ్యత మనది. అవును, చీకటిలో కూర్చున్నప్పుడు దేవుడు నీతో అద్భుతాలు మాట్లాడతాడు, తన ప్రణాళిక మాట్లాడతాడు, ముందస్తు జరగవలసినటువంటి గొప్ప కార్యాలు మాట్లాడతాడు. ప్రజలకు అర్థం కాలేదు మోషే ఎక్కడికి వెళ్ళాడని. మోషే కనబడట్లేదు, మేఘము ఆవరించింది. ఆ గొప్ప మేఘములో మోషే ప్రజలకు కనబడకపోవచ్చు, కానీ మోషేకు దేవుడు, దేవునికి మోషే కనబడుతున్నారు. ముఖాముఖిగా వారు మాట్లాడుకుంటున్నారు. స్పష్టమైన దైవవాక్యం ఇలాగూ సెలవిస్తూ ఉంది: చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 27వ వచనాన్ని మనము చదివితే ఇలాగూ కనపడుతుంది. చీకటిలో నేను మీతో చెప్పునది, ఎప్పుడు చెబుతానంటున్నాడు ఆయన? చీకటిలో నేను మీతో చెబుతాను కొన్ని విషయాలు, అవి వెలుగులో ప్రకటించండి, వెలుగులో ప్రకటించండి. చీకటిలో దారి తప్పడానికి ఛాన్స్ ఉంది, చీకటిలో కృంగిపోవటానికి ఛాన్స్ ఉంది, చీకటిలో పాపం చేయటానికి ఛాన్స్ ఉంది, చీకటిలో సాతాను మాట్లాడటానికి ఛాన్స్ ఉంది, చీకటిలో భయపడటానికి ఛాన్స్ ఉంది, చీకటిలో ఓటమికి మరణానికి దిగజారటానికి ఛాన్స్ ఉంది. కానీ యోధుడు, వీరుడు, శూరుడైన క్రైస్తవునికి మాత్రం చీకటి గొప్ప ఆనందదాయకమైన వెలుగు. అది కంటికి చీకటే కానీ హృదయములో వెలుగే, ఆత్మలో దీపపు వెలుగే. అవును, దేవుడు ఆ నిషీధి రాత్రిలో నీతో చక్కగా గడపటానికి ఇష్టపడుతున్నాడు.
నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. నీతిమంతుల చరిత్రను గుర్తు చేస్తూ నీతో ముచ్చటించాలని ఇష్టపడుతున్నాడు. గత కాలములో నువ్వు చేసిన గొప్ప కార్యాలు గుర్తు చేస్తూ శభాష్ అని నీతో ముచ్చటించటానికి ఇష్టపడుతున్నాడు. నీ ముందున్న ఛాలెంజెస్కి ప్రణాళికలు రచించి ఇలా చేస్తే తప్పక విజయం పొందుతావని గొప్ప మాన్యువల్ ఇవ్వటానికి దేవుడు నీ యొద్దకు వచ్చాడు. కృంగిన నిన్ను బలపరచటానికి, కన్నీళ్లు తుడిచి తన ఎడమ చేతి మీద నిన్ను కాసేపు ఓదార్చటానికి వచ్చాడు. ఆ రాత్రి ఒకని తల్లి ఆదరించినట్లు నిన్ను ఆదరించటానికి వచ్చాడు. ఇక్కడే ఎందుకు ఆగిపోయావు, నీ ప్రయాణం మరింత ఉంది, ఉదయం కాబోతుంది అని చెప్పటానికి నీ యొద్దకు వచ్చాడు. రాత్రి ప్రభు నీతో. ఆ రాత్రి వారు భోజనమైన తర్వాత కీర్తనలు పాడుతూ ప్రార్థనకు ఒలీవల కొండకు వెళ్ళారు. గెత్సెమనేటటువంటి ఆ తోటలో అద్భుతమైన రాత్రి, సర్వమానవాళికి ఒక గొప్ప సమాధానము ఇవ్వటానికి సిద్ధపడుతున్న అద్భుత రాత్రి. సర్వమానవాళి పాప పరిహారార్థ నిమిత్తమై కల్వరి శిలువలో మహోన్నతుడైనటువంటి దేవుని కుమారుడు శరీరధారి అయి భూలోకానికి దిగివచ్చి ఎన్నో ఏండ్ల నుంచి ధర్మశాస్త్రము పలుకుతున్న దానికి సమాధానకర్తగా దానిని నెరవేర్చుటకు వచ్చిన ప్రభు యొక్క అద్భుతమైన సిద్ధపాటు ఆ రాత్రి. తన పిల్లలతో కలిసి ఉండిన ఆ రాత్రి, తనకిష్టమైన వారిని మరింత ముందుకు పిలిచి ప్రార్థించిన రాత్రి, తండ్రి అని పిలిచిన రాత్రి, నీ చిత్తమే సిద్ధించునుగాక అని పలికిన రాత్రి. ఆ రాత్రి జీవాధిపతి మానవుల జీవార్థమై చేయబోయే కార్యానికి ఒక అద్భుతమైన సిద్ధపాటు రాత్రి అది. అవకాశం ఇస్తే అదే రాత్రి సాతానుడు రావటానికి కూడా ఉన్నాడు. కానీ వానికి రవ్వంతైన సమయం ఇవ్వక ప్రభువుతో ఉన్న తన శిష్యులతో, అలాగే ప్రభు తన తండ్రితో అద్భుతమైన రాత్రి గడిపాడు కదూ. ఈరోజు ఈ మాటలు వింటుండగా spend the night with the Lord. రాత్రి దేవునితో గడపటం కొన్నిసార్లు మనం నేర్చుకోవాలి. చీకటి చీకటియే కాదు క్రైస్తవునికి.
కనుమరుగయ్యేటటువంటి, కంటికి కనబడినటువంటి అదృశ్యమైనటువంటి గొప్ప ప్రణాళికలు, పరలోక దర్శనం అప్పుడే కలుగుతూ ఉంది. అవును, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, చీకటిలో నేను మీతో చెప్పునది ఇంకెవరితో కాదు చెప్పేది, మీతో మాత్రమే చెబుతున్నానంటున్నాడు. It's a personal interaction with the Lord. It's a personal presence of the Lord with you to reveal something mystery. He wants to reveal some plans for your future. Wait and see and spend with the Lord. గనుక ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ జీవితంలో నీవు నేను ముందుకు సాగుతూ ఉంటుండగా పగలు రాత్రి రాకమానవు, సుఖము దుఃఖము రాకమానవు, ఎండవేళ వాన తప్పక వస్తూ ఉంటాయి. గనుక వాటికి భయపడక ముందున్న లక్ష్యాన్ని చూస్తూ ముందుకు సాగిపోదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రియ తండ్రి, విన్న మాటలను దీవించండి. విన్నవారి హృదయాల్లో కార్యం చేసి మహిమ పొందుమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.